హాయ్ అండి, welcome back to Dream Worlds ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు నేను బల్లి కలలోకి వస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. గోడ మీద బల్లి పాకడం చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. ఆల్మోస్ట్ ఇప్పటికీ చాలామంది భయపడుతూ ఉంటారు, అది అందరికీ తెలిసిందే. బల్లిని శుభశకునంగాను కూడా అంటూ ఉంటారు, పెద్దలు కూడా అంటూ ఉంటారు కదండి. అలాగే కానీ కలలో బల్లిని చూడడం వెనక కూడా అర్థం ఉంటుంది. కలలో కనిపించే బల్లి వివిధ అర్థాలను చెబుతూ ఉంటాయి. నిజానికి కలల ప్రపంచంలో లెక్కలేనన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ విషయం అందరికీ తెలిసిందే. కలలో చాలా విషయాలు చూడడం శుభప్రదంగా భావిస్తూ ఉంటాము. కానీ మనకు కలలో కనిపించేవి కొన్ని దుష్ప్రభావాలను కూడా కలిగిస్తూ ఉంటాయి. కలలు మన భవిష్యత్తులకు సూచకంగా అని డ్రీమ్ సైన్స్ ఎప్పుడో చెప్పింది. కలలో బల్లి కనిపించడం అంటే ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు మనం అందరం. అంతకంటే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, అప్పుడే మోటివేషన్గా ఉంటుంది నాకు, మరిన్ని వీడియోలు చేస్తాను. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ కలలో బల్లిని చంపినట్లు కనిపిస్తే మీరు జాగ్రత్తగా ఉండాలని అర్థము. మీ ఇంట్లో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. మీ కలలో గోడపై ఉన్న బల్లిని చూడడం లేదా అది మీ పైకి దూసుకొని పోవడాన్ని చూడడం అంటే శత్రువులు మీకు హాని కలగచేస్తారనేసి అర్థం. ఎటువంటి వాళ్ళైనా సరే, దేనిలో నుంచైనా సరే వీళ్ళని ఎలా పడగొడదామని చెప్పి చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీకు ఎక్కువ అయిపోతారని దీని పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. బల్లి మీ ఇంట్లోకి ప్రవేశిస్తున్నట్లు మీ కలలో కనిపిస్తే అది మీరు ఏదైనా సమస్యకు భయపడుతున్నారని అర్థం. కానీ అటువంటి దానికి మీరు భయపడకండి. మీరు ఆ సమస్యలను పరిష్కరించాలని, అంతేకాకుండా మీరు అలా పరిష్కరించిన దాంట్లో మీరు చాలా లాభం పొందుతారని ఈ కల యొక్క ముఖ్య అర్థం.
కలలో చిన్న బల్లిని చూడడం అనేది ఇది అంత మంచిది కాదు.
అసలు అలా వస్తే కనుక చాలా అపశుభంగా చూపిస్తూ ఉంటారు. ఇది మీ పనికి ఆటంకం కలిగిస్తాము, లేదా మీ డబ్బు నష్టపోవడము, మీకు సుఖశాంతులు కలగకుండా ఉండడము అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అందుకని మీరు జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా కలలో ఒకటి కంటే ఎక్కువ ballulu కలిసి చూడడం కూడా అశుభం. దీని అర్థం మీరు ఒత్తిడిలో ఉన్నారు మరియు మానసిక ఒత్తిడితో తప్పుడు పనులు చేయవచ్చు. అంటే మీరు ఆ ఒత్తిడిలో అంటే ఫాస్ట్గా ఏదో ఒక నిర్ణయం తీసేసుకొని ఏదో ఒకటి చేసేయండి అన్నట్లుగా తీసేసుకొని అలా చేయడం వల్ల మీకేంటి అది రాంగ్ అవుతుంది కదండి. అట్లా అలా మీరు తొందరపాటు నిర్ణయాలు అనేది తీసుకోవద్దు. బల్లి గోడకు అతుక్కొని మీ పైకి దూసుకెళ్ళినందుకు సిద్ధంగా ఉన్నట్లు మీకు కల వస్తే మీరు ఇది జాగ్రత్తగా ఉండాలని నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఇలా రావడం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే మీ శత్రువులే మీ శత్రువులు కుట్రకి మీరు బలి కాబోతున్నారని అర్థం. ఎటువంటి వాళ్ళైనా సరే కొన్ని కొంతమంది చెప్తారు కదా, నేను మారిపోయాను, నీతో కలిసి ఇదిగో ఫ్రెండ్షిప్ చేస్తాను ఇంకా అది ఇది అని చెప్పి చెప్తారు కదా, అలా మీరు నమ్మకండి. ఎందుకంటే అలా చేసింది ఏది కూడా మీకు వాళ్ళే మీకు గుంటలు తవ్వుతూ ఉంటారు. అందుకని మీరు జాగ్రత్త వహించాలి.
కీటకాలను తినే బల్లి కీటకాలను తింటున్నట్టు కల వస్తే అది అంత మంచి కల కాదు అనే చెప్పాలి. ఇలా కల వస్తే కొన్ని పెద్ద ఆర్థిక ఇబ్బందుల్లో పడవచ్చు. అంతేకాకుండా టైంకి డబ్బులు కూడా ఉండకపోవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇలా గనక కల వస్తే గనక మీ ఇష్ట దైవాన్ని స్మరించుకోండి. అప్పుడు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేస్తే మరింత మందికి పంపిస్తుంది. Thank you.